East and west facing house sites ముప్పై అడుగుల ఇంటర్నల్ రోడ్డుతో సామాన్య ప్రజలకు కూడా అందుబాటు ధరల్లో ఇప్పుడు వసుధ లేఅవుట్లో అందుబాటులో ఉన్నాయి. ఇదేనండి ఆ లేఅవుట్. ముప్పై అడుగుల రోడ్డు, అటు ఇటు House_Site. Amalapuram పట్టణానికి జస్ట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ లేఅవుట్. గడియార స్తంభం హై స్కూల్ సెంటర్ నుంచి ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు, అలాగే ఎస్కేబిఆర్ కాలేజ్ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే పేరూరు వై జంక్షన్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది పేరూరు వై జంక్షన్ అండి. అనతి కాలంలోనే చాలా ర్యాపిడ్గా Real_Estate పరంగా, డెవలప్మెంట్ పరంగా ఎదిగింది ఈ Peruru Y junction. Hospitals, banks, schools, shopping ఇలా అన్నింటికీ హబ్గా మారింది ఈ పేరూరు వై జంక్షన్. ఇక్కడ మెయిన్ రోడ్ కానుకుని సెంటు పాతిక లక్షల పై మాటే ఉంది. అంతలా డెవలప్ అయింది ఈ ప్రాంతం. ఇప్పుడు ఇది పేరూరు వై జంక్షన్ నుంచి అల్లవరం వెళ్ళే రోడ్ అండి. ఇది ఎటు చూసిన కొబ్బరి తోటలు, చెరువులు, పంట పొలాలు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ రోడ్డు. ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి గుడ్డివాని చింత అనే ఒక జంక్షన్ వస్తుందండి. Amalapuram నుండి పది పదిహేను కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా వసుధ లేఅవుట్ ఆఫర్ చేస్తున్నంత తక్కువ రేట్లో ఎక్కడా కూడా లేఅవుట్ సైట్స్ అందుబాటులో లేవండి. సెంటు రెండు లక్షలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అది. చిన్న చిన్న ఇంటర్నల్ రోడ్స్ అంటే ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అలాంటి లేఅవుట్స్లో కూడా సెంటు రెండున్నర లక్షలు ఆ రేంజ్లో అమ్మకానికి ఉన్నాయి. ఇప్పుడు ఇది గుడ్డివాని చింత జంక్షన్. ఇక్కడ నుంచి ఇది దేవగుప్తం వెళ్ళిపోయే రోడ్ అండి. ఇది ఈ రోడ్లో కొద్దిగా ముందుకు వెళ్తే సత్య కస్తూరి కన్వెన్షన్ హాల్ కనిపిస్తుంది మీకు. అది దాటి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒక పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఈ పెట్రోల్ బంక్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే నందిబొమ్మ సెంటర్ వస్తుందండి. ఈ రోడ్డు యాక్చువల్గా శాంక్షన్ అయిపోయింది. నలభై అడుగుల రోడ్డు అండి ఇది. గ్రాంట్ కూడా వచ్చేసింది, వేయడమే మిగిలింది. ఆ నందిబొమ్మ వెనకాల ఒక డబుల్ స్టార్ పెద్ద Building గమనించారు కదా, దాన్ని ఆనుకునే మన వసుధ లేఅవుట్ ఉందండి. ల్యాండ్ మార్క్ కోసం నందిబొమ్మ సెంటర్ చూపించడం జరిగింది. నందిబొమ్మ వెనక నుంచి వెళ్ళొచ్చు, లేదంటే నందిబొమ్మ కంటే ముందుగా వచ్చే విలేజ్ జంక్షన్ నుంచి కూడా ఈ లేఅవుట్కి చేరుకోవచ్చు. ఇదండి లేఅవుట్. ప్లాటింగ్ జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న పనులు మిగిలి ఉండగానే చాలా ఫాస్ట్గా బుకింగ్స్ అవుతున్నాయి. ఇందాక మేము చెప్పినట్టు Amalapuram చుట్టుపక్కల ఎక్కడా కూడా లేఅవుట్లో ఇంత తక్కువ ధరకి House_Site లేవండి. ముప్పై అడుగుల internal road, that east west facing house sites ఇంత తక్కువ ధరలో ఎక్కడా లేకపోవడం వల్ల చాలా ఫాస్ట్గా బుకింగ్స్ జరుగుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గాను లేదంటే హౌస్ కన్స్ట్రక్షన్ ఇమీడియట్గా చేసుకోవాలన్న వాళ్ళకి కూడా చాలా మంచి అవకాశం ఇది.
ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటర్. కనుక ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే సంప్రదించండి. Konaseema properties real estate app, Amalapuram. Thanks for watching the video.